కుంభరాశి వారికి నవంబర్ తొమ్మిదవ తేదీ ఆదివారం రోజు దినఫలితాల ప్రకారం, అనగా ఈరోజు దినఫలితాల ప్రకారం ఈరోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, అలాగే సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత కొన్ని సంఘటనలు జరగబోతున్నాయి. మరి ఈరోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి కుంభరాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని ఎవరైనా చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకొంతమంది కుంభరాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక ఇలాంటి రోజు దినఫలితాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. కుంభరాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనకదుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ లక్ష్మణ్ గారు. గురువుగారి నెంబర్ వచ్చేసి eight six three nine double eight three one four one. స్త్రీ పురుష వశీకరణం కూడా చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా మీ జీవితంలో ఏ సమస్య ఉన్నా గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. కొన్ని పూజలు పరిహారాల రూపంలో సమస్యకు తగినటువంటి పరిష్కారం చెప్తారు. ఇప్పుడు కుంభరాశి వారి దినఫలితాల గురించి, ఈ రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మాత్రమే కుంభరాశి వారి కిందికి పరిగణించబడతారనమాట. అయితే ఈ కుంభరాశి వారి స్వతంత్ర ఆలోచనలను, అలాగే అసాధారణమైనటువంటి దృష్టి, ముందుండి ప్రపంచాన్ని గ్రహించే శక్తి వీరి సొంతమని చెప్పవచ్చు. ఉన్న రాశులన్నిటిలోకెల్లా వీరికి సిక్స్త్ సెన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా కూడా ముందుగా జరగబోయే పరిణామాలను గ్రహించే శక్తి కూడా ఈ కుంభరాశి వారికి మాత్రమే సొంతమని చెప్పడంలో ఎలాంటి సందేహం కూడా, ఎలాంటి అతిశయోక్తి కూడా లేదనమాట. ఈ యొక్క రాశి వారికి పాత రకాల వ్యవస్థలు, పాత ఆలోచనలు, పాత మనస్తత్వాలే అడ్డుగా ఉండవచ్చండి. కానీ కుంభరాశి వారికి కొత్త దారి తీర్చినప్పుడు ఆ దారిలో నడిచే ఇతర రాశులు కూడా వీరి యొక్క మాటను వినే శక్తిలోకి వస్తాయని కూడా చెప్పుకోవచ్చు. ఇవాళ వారి వరకు ప్రత్యేకంగా అన్వేషణలో ఉండబోతుందన్నమాట. పొద్దున లోపల తెలియని ఆందోళన అన్ని మధ్యాహ్నం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలు దాటిన తర్వాత అదే ఆందోళన అవకాశానికి మారబోతుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం వారి స్థితి ఎలా ఉందంటే కనుక ఈ యొక్క రాశివారు ఇటీవల కాలంలో ధనం విషయంలో ఆగిపోయినటువంటి స్థితిలో ఉన్నారని అని కూడా చెప్పుకోవచ్చు. ఒక పూర్తి ఒక పూర్తి అవ్వాలి, ఒక అవకాశం ముందుకు రావాలి, ఒక ఒక కొత్త వ్యక్తితో సంబంధం జరిగినా జరగలేదు, ఒక ఫలితం దగ్గర వారికి వెళ్ళి ఆగిపోయింది. ఈరోజు ఆగిపోయినటువంటి పట్టు తిరిగి మళ్ళీ సాధించే దిశగా మీరు ప్రధానంగా ముందుకు వెళ్లేందుకు కొన్ని గ్రహస్థితులు కారణం కూడా కావచ్చు. అంతేకాకుండా కొన్ని ముఖ్యమైనటువంటి గ్రహాలు కూడా వీరికి ఒక శక్తిని అందివ్వబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క మధ్యాహ్నం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత ఒక పరిచయం ద్వారా ఒక భారీ ధనలాభం మీ యొక్క జీవితంలోనికి ప్రవేశిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క పరిచయం నీవు వెతికినది కాదు, అది స్వయంగా నిన్ను వెతుక్కుంటూ వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. అంటే లాభం అనేది నీ వైపే దూసుకు వస్తుంది. అయితే ఈ యొక్క పరిచయం అనేది అసాధారణమైనటువంటి పరిచయం అని చెప్పాలి. ఎందుకంటే మీకున్నటువంటి ప్రతిభ, మీకున్నటువంటి టాలెంట్, మీకున్నటువంటి తెలివి, మీకున్నటువంటి ప్రత్యేకమైన అదృష్టమే ఈరోజు మీ యొక్క అవకాశానికి రావడానికి ప్రధానమైన కారణంగా కూడా ఉంటుంది. అలాగే ఇది ఎవరి వల్ల వస్తుందంటే కనుక ఈ యొక్క వ్యక్తి తన అనుభవం ద్వారా, తన యొక్క జ్ఞానం ద్వారా, తన యొక్క సంబంధాల ద్వారా లేదా తన యొక్క ఒక ముఖ్యమైనటువంటి అవకాశం ద్వారా ఆత్మవిశ్వాసాన్ని నింపి నడిపించే ప్రయత్నాన్ని, ఆత్మవిశ్వాసాన్ని నడిపించి ఒక పరిణామం అని అతడు తెచ్చే ధనలాభం ఈ యొక్క వ్యక్తి వయస్సులో పెద్దవాడు కావచ్చు, లేదంటే ఇంకొక నగరంలో నివసించేవాడు కావచ్చు, లేదంటే మీకు ముఖ్యంగా గుర్తులేని వ్యక్తి అయినా కావచ్చు. ఈ యొక్క నిర్ణయం మీ యొక్క జీవితంలో ప్రభావం చూపబోతుంది. ఎందుకంటే ఈ యొక్క వ్యక్తికి ఉన్నటువంటి ఇన్స్పిరేషన్స్ కానీ లేకుంటే ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి పలుకుబడి అలాంటిది, అతను చెప్పే కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలకు ఇతర సంస్థల వారు కావచ్చు, లేదంటే మంచి పొజిషన్లో ఉన్నవారు కావచ్చండి, తన యొక్క సలహాను పాటించడము లేదా అతనిని ముఖ్యంగా కొన్ని విషయాల్లో ఇతరులు కూడా కన్సల్ట్ అవుతూ ఉంటారు. కానీ ఈ యొక్క రోజు అనేది ఈ యొక్క వ్యక్తి యొక్క కన్ను మీపై పడింది. మీ యొక్క ప్రతిభ, మీలో ఉన్న తెలివి, మీలో ఉన్న శక్తి సామర్థ్యాలు, మీలో ఉన్న టాలెంట్ అతను గమనించాడు. ఇలాంటి శక్తి సామర్థ్యాలు కూడా ఉన్నాయి. కానీ ప్రోత్సాహకర అంటే ఆగిపోయినటువంటి పరిస్థితి చాలా ఎక్కువగా ఉంది. కానీ ఈ యొక్క సమయంలో నాకు మంచి అవకాశాలు వస్తున్నాయని, ఫ్యూచర్లో ఈ యొక్క వ్యక్తి ద్వారా మనకు మంచి అవకాశం ఉంటుంది, తనకు కూడా బ్రైట్ ఫ్యూచర్ ఉంటుందని ఒక ఉద్దేశంతో తను ఒక మంచి డెసిషన్ తీసుకొని మీ గురించి ప్రత్యేకంగా ఆలోచన చేసి పూర్తిగా కూడా ఒక ప్రపోజల్ లాంటిది ఇతర సంస్థలకు లేదా కంపెనీలకు పంపించి మీ గురించి చాలా ప్రత్యేకంగా ముఖ్యంగా ఉండే ఇన్ ఇన్స్పిరేషన్ అంటే ఫుడ్ ఇన్స్పిరేషన్ కావచ్చు, లేదంటే అతడు చెప్పడం జరుగుతుంది. అతడు చెప్పే మాటలు విన్నటువంటి ఆ యొక్క సంస్థలు ఊహించని విధంగా మీకు అవకాశాలు ఇచ్చేటువంటి పరిస్థితులు కూడా బలంగా కనిపిస్తున్నాయి. ఇది ఒక రాత్రి కాదు, ఇది ఒక ఈ రాత్రికి కాదు, ఈరోజు మధ్యాహ్నం ఈ సమయంలో గ్రహస్థ శక్తులు కూడా యొక్క కుంభరాశి మస్తిష్కంలో సమ్మతి ముద్ర వేస్తాయని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఇప్పటి వరకు మీ యొక్క శ్రమను ప్రతిఫలానికి అడ్డు వేసినటువంటి తలుపులు ఒక్కసారిగా తెరుచుకోవడం మొదలవుతాయండి. అయితే మీ యొక్క పరిస్థితులు జరగడం వల్ల ప్రధానంగా మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన లాభాలు కూడా, ఆర్థికంగా మనస్సులో ఉన్నటువంటి ఒత్తిడి కూడా తొలగిపోతుంది. కొత్త మార్గాలు కూడా దర్శనమిస్తాయి. ధనము అతిగా ఉత్సాహంతో విచక్షణ మాత్రం కోల్పోరాదనమాట. అలా చే అలా చేసడం వలన ముఖ్య ఊహించని విధంగా కొన్ని నష్టాలు, కొన్ని సమస్యలు, ప్రధానంగా అనుకున్న పనులలో ఆటంకాలు కలగడం, అలాగే మీకు ఉన్నటువంటి శక్తి సామర్థ్యాల యొక్క దృష్టిని, ఆలోచనను మీరు కోల్పోవడం కూడా దీనివల్ల జరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి ప్రధానంగా ఈ యొక్క విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క పరిచయమే మీ యొక్క భవిష్యత్తుకు మార్గదర్శకం అవుతుంది.
మీ జీవితంలో ఉన్న పాత మానసిక అడ్డంకులు ఈ రోజు నుండి మీరు విలువ ఇవ్వరు. అంటే ఈ యొక్క రోజు దాటి మీ యొక్క జీవితంలో కొత్త ద్వారం, కొత్త శబ్దం ప్రవేశించబోతుంది. అయితే ఈ విధంగా మీ యొక్క జీవితంలో ప్రధానమైనటువంటి అనుకూల పరిస్థితులు కూడా మీకు మారే అవకాశం అయితే ఉంది. అయితే ఈరోజు ప్రధానంగా ఎవరైతే ఈ కుంభరాశి వారు ఉన్నారో వారికి కొన్ని ముఖ్యమైనటువంటి లాభాలు రావాలన్నా, మీరు ఊహించని పనులలో విజయం జరగాలన్నా, లేదా మీరు అనుకున్నది సాధించాలనుకున్నా కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు పాటించాల్సినటువంటి అవసరం అతి ముఖ్యమైన. ఈ మధ్యాహ్నం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలు దాటిన తర్వాత వెంటనే ఒక గంభీరమైనటువంటి లోతైన శ్వాసను తీసుకోండి. మనస్సులో మూడు మాటలు చెప్పుకోండి. నేను అర్హుడిని, నేను సంతోషంగా ఉండాలి, నాకు లాభం ముఖ్యమైనది, నా యొక్క దారి ఇప్పుడే పూల పాన్పుతో తెరవబడింది అనే విషయాన్ని మీ యొక్క మనసులో పాజిటివ్గా అనుకుంటూ ప్రత్యేకంగా జపించడం అనేది చాలా మంచిదని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ప్రధానంగా చెప్పాలంటే మరి కుంభరాశి వారు ఈ యొక్క నవంబర్ తొమ్మిది ఆదివారం రోజు మధ్యాహ్నం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత ప్రవేశించే భారీ శుభ ప్రయోజనం ఇది మీ జీవితాన్ని మార్చే ప్రయత్నం, ఇది మీకు భాగ్యాన్ని తెచ్చే ప్రయత్నం. మీరు రుజువు చేసుకుండే అనే పరిచయం అనే విష అంటే రుజువు చేసుకుంటారనమాట. మీరు సంతోషంగా ఉండడానికి మీరు ఈ వాటి నుంచి ఎంతో ఆనందంగా మీ జీవితాన్ని అయితే గడపబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఒక ఊహించినటువంటి శుభవార్తను కూడా తప్పకుండా వినబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అయితే పిల్లల ఆరోగ్య విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు కూడా రావచ్చు కాబట్టి వాటిని అశ్రద్ధ చేయకుండా వెంటనే డాక్టర్ను సంప్రదించడం చాలా మంచిది. మీరు కూడా ప్రతి అంటే ఏదైనా కానీ కొంచెం అలసిపోయినట్లుగా ఫీల్ అవ్వచ్చు కాబట్టి మంచి ఆహారం, తగినంత నిద్ర చాలా అవసరం. కాబట్టి కుటుంబ జీవితం చాలా ప్రశాంతంగా ఉన్నప్పుడే మానసిక పరమైనటువంటి ఒత్తిడి నుంచి మనం బయటపడతాం. కాబట్టి మనం మారాలంటే ఫస్ట్ మన లైఫ్ స్టైల్ అనేది అనేది కూడా మార్చుకోవాలన్నమాట. కాబట్టి చక్కగా టైం టు టైం ఏంటంటే మనం తినడం కానీ, మనం మంచి నిద్రగా నిద్రపోవడం కానీ ఇలాంటివన్నీ చేస్తూ ఉండడం వల్ల మీకు మంచి అవకాశాలు అయితే మంచిగా హెల్తీగా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇంట్లో అంతా కూడా పాజిటివ్ వాతావరణం కూడా ఉంటుంది. సంతోషంగా మీ జీవితాన్ని మీరు గడుపుతారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఆహారం వెంటనే ఇటువంటివన్నీ బయటకు తీసుకున్నటువంటి ఆహారాలు పూర్తిగా మానేయండి. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ రోజున మీకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన తప్పకుండా చేసుకోండి. విష్ణు విష్ణు ఆలయంలో దీపారాధన చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇంట్లో అలాగే తులసి చెట్ల దగ్గర దీపారాధన చేసుకొని మీకు వచ్చేటువంటి ఆధ్యాత్మిక మార్గదర్శనం మరింత ఎక్కువగా మీకు ఉపయోగపడుతుంది. అలాగే మీకు ఇచ్చేటువంటి సలహాల వలన కొంతమంది వ్యక్తులు ఈరోజు మంచి లాభాన్ని కూడా గడించబోతున్నారండి. చాలా కాలంగా సమాధానం దొరికినటువంటి కొన్ని జవాబులు కూడా ఈరోజు మీకు దొరకబోతున్నాయి. అలాగే మీకు ఈరోజు దేవుడి మీద మరింత భక్తి నమ్మకం కూడా కలుగుతుంది. ధ్యానం లాంటివి చేయడం వల్ల మీ మనసు చాలా ప్రశాంతంగా బలంగా తయారవుతుంది. ఈ ఆధ్యాత్మిక బలం అనేది మీరు ఎదురయ్యేటువంటి ఒత్తిడి నుంచి కూడా డబ్బు విషయంలో కానీ ఆందోళనలు కానీ తట్టుకోవడానికి ఒక కవచం లాగా మీకు పనిచేస్తుంది. మీరు మానసికంగా కూడా చాలా ధైర్యంగా, సంతోషంగా, ఆనందంగా కూడా ఉంటారండి. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. శివుడిని ఆరాధించడం వల్ల మనకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. మీకు ఎటువంటి కష్టాలున్నా, బాధలున్నా, ఆ శివయ్య ఆశీర్వాదం మీకు ఒక రక్షణ కవచంలా ఉంటుందన్నమాట. ప్రతిరోజు కూడా ఓం నమ శివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని జపించుకోండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. అలాగే ఓం శ్రీ వర్ధనాయ నమః అనేటువంటి ఈ నామాన్ని కూడా జపించుకుంటూ ఉండండి. మీకు ఏ సమస్యలున్నా కష్టాలున్నా తప్పకుండా మీకు ఉపశమనం అనేది లభిస్తుంది. సంతోషంగా మీ జీవితాన్ని మీ కుటుంబంతో గడుపుతారు. చూశారు కదండి, కుంభరాశి వారికి ఈరోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత హైప్ అనేది ఆప్షన్ వస్తుంది, దానిపైన కూడా క్లిక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.